అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన పని సులువు అనే కథను విందాం. ఈ కథ జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది చందమామలో ప్రచురింపబడింది. ఒక జమీందారు తన దివాణం సింహద్వారానికి ముందు అటూ ఇటూ రెండు ఏనుగు శిల్పాలు చెక్కించి పెట్టాలనుకుని నాగప్ప అనే శిల్పిని పిలిపించాడు. నాగప్ప తన శిష్యుడైన జోగప్పను వెంట పెట్టుకుని వచ్చాడు. అతడు జమీందారు చెప్పింది విని శిల్పాలు పూర్తవడానికి కనీసం నెల రోజులు పడుతుందన్నాడు. అది విని జమీందారు పక్కన ఉన్న దివాను, ఈ పనివాళ్లున్నారే, వీళ్ళు పని దొరికితే చాలు దాన్ని అలా సాగదీస్తూ కాలం గడిపేస్తారు అన్నాడు. నాగప్ప ఏమీ అనలేక తల వంచుకున్నాడు. అప్పుడు శిష్యుడు జోగప్ప కల్పించుకుని, అయ్యా, మా గురువు గారికి పని సులువు గురించి అంతగా తెలియదు. ఏనుగు శిల్పాలు చెక్కడం ఎంతసేపు? ముందుగా ఏనుగంత ఎత్తున్న రెండు బండరాళ్లను తెప్పించండి అన్నాడు. అలాగే తెప్పిస్తాం, ఎంత తొందరలో పని పూర్తి చేయగలరేమిటి అని అడిగాడు దివాను. పని పూర్తి చేయటం ఎంతోసేపా? ఆ బండరాళ్లలో ఏనుగులా కనిపించినదంతా చెక్కి పారేస్తే పని పూర్తయినట్టే కదా అన్నాడు జోగప్ప. జోగప్ప మాటలోని వ్యంగ్యం అర్థం చేసుకున్న జమీందారు చిరునవ్వు నవ్వి, మీరు నాకు చూపవలసింది మీ పనితనం గాని పనిలో మీకు తెలిసిన సులువు బలువులు కాదు. ఎంత కాలం పట్టినా ఖర్చు ఎంతైనా పర్వాలేదు, శిల్పాలు మాత్రం అందంగా ఉండేలా చూడండి అన్నాడు. దివాను తను అనవసర జోక్యానికి సిగ్గుపడి తల వంచుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.